మరి నువ్వు పోయి ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
హాయ్ అండి. వీళ్ళంతా కలిసి ఎక్కడికి వెళ్తున్నారనేసి అనుకుంటున్నారా? మన Npp entertainment YouTube channel మీకు తెలిసే ఉంటుందండి.
సుధారెడ్డిని అలా
దాంట్లో కవర్ సాంగ్స్, డ్యాన్సు వాళ్ళు సూపర్గా చేస్తారు.
బాడీ బిల్డర్ అయ్యా మా దాంట్లో నా.
సినిమా లెవెల్లో సాంగ్స్ అయితే ఉంటాయి. రీసెంట్గా వాళ్ళ ఛానల్కి అయితే యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారు. ఆ కారణంగా మా సాటి యూట్యూబర్లని అంతా పిలిచి చిన్న సెలబ్రేషన్ చేయాలని తను నిర్ణయించి ఆ Npp entertainment ఆ యూట్యూబ్ ఛానల్ టీం మమ్మల్ని పిలిచారు.
అబ్బో.
వాళ్ళ ఊరు దగ్గరికి పిలిచారు. అట్లా అనేసి మేము అందరం కలిసి వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి ఇంక సెలబ్రేషను ఎట్లా ఏంటి ప్లాను అని మాకైతే ముందుగా అయితే తను చెప్పలేదు. ఏమోలే ఎక్కడో ప్లాన్ చేసి ఉంటారు అనుకున్నాము. కానీ తీరా చూస్తే మమ్మల్ని పెద్ద కొండ మీదకైతే ఎక్కించాడు.
ఆ?
ఆ వెళ్ళే దారిలో అయితే ఆ కొండ ఎక్కలేక మా పని అందరి పని అయిపోయింది.
అబ్బో.
వాటర్ అవి ఇవి చాలా అయితే చాలా కష్టపడ్డారు. ఇంకా అక్కడ ఈ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ నుంచి శ్రీకాళహస్తి చూస్తే చూడండి ఎట్లా కనిపిస్తుందో. అక్కడ ఎదురుగా ఉంది కదా, అదే శ్రీకాళహస్తి. చిన్న ఇల్లు అయిపోయినాయి. మేము వచ్చింది అక్కడ నుంచే వచ్చామన్నమాట. ఎంత దూరం వచ్చి ఉంటామో చూడండి.
వచ్చే వచ్చాయి కళ్ళు మూసుకొని వచ్చాయి.
వాళ్ళైతే ఇక్కడ నుంచి రెండున్నర కిలోమీటర్ మనం వెళ్ళాల్సింది ఆ కొండపైకి అనేసి అనేసి అన్నారు. ఆ కొండపైకే కదా దగ్గరగా ఉందనేసి వెళ్ళిపోదామని సింపుల్గా అనుకున్నాం.
రావాలి రావాలి రావాలా.
కానీ ఆ కొండ ఎక్కేటప్పుడు తెలిసింది చూడండి శ్రీకాళహస్తి నుంచి ఎంత దూరం వచ్చాము. అక్కడ నుంచి మేము వెహికల్ ఏం తెచ్చుకోవాలి, అక్కడ నుంచి నడిచే వచ్చామన్నమాట. చాలా దూరం కదా. వాళ్ళు రెండున్నర కిలోమీటర్ అన్నారు, ఇక్కడ నుంచి చూస్తే ఐదు ఆరు కిలోమీటర్లు ఉంది.
వచ్చేనా
ఇప్పుడు మేము వచ్చింది సగం దూరమే అన్నమాట. సగం దూరంకే చూడండి ఎలా అయిపోయారో. అక్కడ
శ్రీకాళహస్తి.
నాకు గ్లాస్ తీసుకొచ్చి కొట్టండి ఏడా నీళ్ళు తాగాల.
ఈ క్యాన్ ఎత్తుకొచ్చే మనిషి వెనుక అక్కడ నిల్చొని ఉన్నాడు కదా, తను మన మనీ ముద్దు. మనీకి అసలు నడవలేకపోయాడు, అక్కడే ఆగిపోయేసి కూర్చొని లేస్తా వస్తా అన్నాడు.
ఏయ్
తన వెనక వచ్చేది మన Npp entertainment యూట్యూబ్ ఛానల్లో కెమెరామెన్ మదన్ కుమార్.
అబ్బా, ఏడకి వాళ్ళు పోలీసులు వస్తామనిందా?
వాళ్ళ బాధ సిగరెట్ గిగరెట్ తాగి అంటించేస్తారు అంతే.
వాళ్ళకి నడిచి నడిచి అలవాటుగా ఉంది చూడండి ఎంత స్పీడ్గా వచ్చేస్తున్నాడు మదను. మా వల్ల కాల. ఒక్కొక్కరు అక్కడ కొంచెం దూరం కొంచెం దూరం కొంచెం దూరం వెళ్తూ వెళ్తూ కూర్చుంటా
అబ్బా, ఎక్కలేక ఎక్కలేక వస్తా.
చొక్కాలు ఇప్పేసారు జనాల.
అలా ఎలా ఏంటి అయ్యా ఇది ఏంటి ఏంది అనేసి అందరూ షాక్ అయిపోయారు.
నెత్తురు బయటకు వస్తుంది, ఒంట్లో నెత్తురు బయటకు వస్తుంది భైరవా.
కొంతమంది లావుగా ఉన్నారు కదా, మా వాళ్ళైతే నడవలేక అటు ఇటు ఊగతా అక్కడ నేను వాయిస్ వాయిస్ ఇచ్చేవాడిని, కాకపోతే ఇచ్చే అంత
అక్కడ పోయి చచ్చిపోతాను నేను అన్నాడు.
కొండగట్టు రావాలన్నా వేడకే కదా వచ్చేసినావా?
ఓపిక లేదు. ఫైనల్గా మేము ఉండాల్సి రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో లొకేషను, చెట్లు, ఇక్కడ మన వాళ్ళు వండుతూ కూడా ఉన్నారు. ఇక్కడ భోజనం, అక్కడ మనం మధ్యాహ్నం తినడానికి భోజనం అయితే ముందుగా రెడీ చేస్తున్నారు.
నువ్వు పోయి ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఆ ఊరు వాళ్ళు పొద్దున్న వెళ్ళిపోయారంట. మేము వచ్చేకాడికి అక్కడ ఒక పదకొండు పన్నెండు అలా ఉంటుంది టైము. ఇదే మేము రెస్ట్ తీసుకునే ప్లేసు. ఇంకనైతే అట్లా ఇట్లా మొత్తం అక్కడ చిన్న సెలబ్రేషన్ మొత్తం షూట్ చేసుకొని, చిన్న వీడియో కూడా షూట్ చేసుకొని, మొత్తం అక్కడ మొత్తం క్లియర్ చేసుకొని అయితే ఇంకా రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరేసాం.
గంట పడుతుంది ఈడ నుంచి దిగేకి. గో శ్రీకాళహస్తి ఎక్కడ ఉంది చూడు. ఇప్పటి నుంచి సగం దూరం వచ్చినాం, ఇంకా ఇంకా ఇంకొక సగం దూరం ఉన్నది.
వచ్చే దారిలో నుంచి చూస్తే ఈ లొకేషన్ చాలా బాగుంది అనేసి మీకు కూడా చూపిద్దాం అనేసి అయితే ఇక్కడ తీశాను.
వచ్చిన దానికంటే దూరం ఉంటుంది ఇదే.
చూడండి శ్రీకాళహస్తి ఇక్కడ నుంచి చూస్తా ఉంటే అబ్బా ఏంద్రా ఇంత హైట్ నుంచి అని అనిపించింది. మా వాళ్ళైతే నడవలేక ఇంక మేము దిగలేము చేయలేము అనేసి అక్కడైతే కూర్చునేసారు కూడా.
అయినా కొండలు కాదు ఇయ్యా.
ఫైనల్గా బాగా ఎంజాయ్ చేసాం అక్కడికి వెళ్ళేసి, చాలా హ్యాపీగా అనిపించింది.
చెట్టులో కూర్చొని తీస్తున్నాం వీడియో.
కొంచెం కష్టమైనా కానీ చాలా హ్యాపీగా అనిపించింది. బ్రో ముందుగానే చెప్పాడు, మీరు ఇక్కడికి వచ్చేది లైఫ్లో మర్చిపోలేరు, అట్లా ఉంటుందని చెప్పాడు. అలానే జరిగిపోయింది.